హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీరాజ. కళామ తల్లి ముద్దు బిడ్డలందరికీ స్వాగతం, సుస్వాగతం. అసలు విషయానికి వస్తే ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ అనేది సినిమా నిర్మాణానికి సంబంధించిన చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అయిన విషయం. ఇంకో రకంగా చెప్పాలి అని అంటే ఈ ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ని ట్వంటీ ఫోర్ fps అంటే ఇక్కడ fps అంటే ఫ్రేమ్ పర్ సెకండ్. ఉదాహరణకు సినిమా హాల్లో ఆ పెద్ద తెరపై హీరో నడుస్తూ వస్తున్నప్పుడు అతను నడిచే విధానం కానీ, అతని ముఖంలో ఎక్స్ప్రెషన్స్ కానీ, ఇవన్నీ కూడా ట్వంటీ ఫోర్ ఫ్రేమ్స్ మాయాజాలం. ఇక్కడ Frame అంటే ఒక ఫోటో అని అర్థం. ఇంకా పర్ఫెక్ట్గా చెప్పాలి అని అంటే ట్వంటీ ఫోర్ fps అంటే ఫ్రేమ్ పర్ సెకండ్. ఇక్కడ ఒక్క సెకండ్కి ఇరవై నాలుగు ఫోటోలు ప్లే అవడం అన్నమాట. అలానే సిక్స్టీ fps అంటే ఒక్క సెకండ్కి అరవై ఫోటోలు ప్లే అవ్వడం. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనిస్తే పాత సినిమాల నుండి కొత్త సినిమాల వరకు, అంటే ఇప్పుడు వస్తున్న విజువల్ ఎఫెక్ట్స్ సినిమాల వరకు, చిన్న దర్శకుల నుండి పెద్ద దర్శకులు అంటే ఎస్ఎస్ రాజమౌళి వంటి పెద్ద దర్శకుల వరకు అందరూ కూడా ట్వంటీ ఫోర్ ఎఫ్పిఎస్నే ఉపయోగిస్తారన్నమాట. మరి థర్టీ fps కానీ లేదా సిక్స్టీ fps కానీ వాడరు. అసలు ఈ ట్వంటీ ఫోర్ ఎఫ్పిఎస్నే ఎందుకు వాడతారు చిన్న దర్శకుల నుండి పెద్ద దర్శకుల వరకు? మిగతావి అంటే థర్టీ కానీ సిక్స్టీ కానీ వన్ ట్వంటీ ఎఫ్పిఎస్లు కానీ ఎందుకు వాడరు? ఈ వివరాలన్నీ మీరు తెలుసుకోవాలంటే మనం వచ్చే వీడియోలో ఈ వివరాలను మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోపై మీకు ఎటువంటి సందేహాలున్నా క్రింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను ఖచ్చితంగా సమాధానం అయితే ఇస్తాను.